ఇక నానో కొనాల్సిందే, రైతులకు యూరియా కష్టాలు తప్పుతలేవల్ల. మరి జేపీ నడ్డా దగ్గరికి పోయిండు, జేపీ నడ్డాను కలిసి వచ్చిండు, యూరియా కష్టాలు తీరుండ్రి అని చెప్పేసి జేపీ నడ్డా తెల్లారి మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిరో మనకు తెలుసు. యూరియా గురించి మేము సహాయం అందియలేం, రైతులు తక్కువ వాడుకోవాలని చెప్పేసి ఆడ జేపీ నడ్డా మాట్లాడిండు. తెనకసిరి కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడిండు. రైతులు యూరియా తక్కువ వాడాలి, రైతులు వరి వేయద్దు, వరేస్తే ఆగమైతారు, అసలు వరి వేయాల్సిన అవసరమేం లేదు మన రాష్ట్రానికి అని చెప్పేసి ఆయన మాట్లాడిండు. మొత్తం మీద రైతులకు యూరియా తిప్పలైతే తప్పుతలేవు. ఆ యూరియా ప్లేస్లో నానో కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. నానో కొనాల్సిందే అని చెప్పేసి ఒత్తిడి. ఈ గుళికలు కాకుండా యూరియా అనేది గుళికల రూపంలో దొరుకుతుంది కదా, ఈ గుళికలు కాకుండా లిక్విడ్ కొనాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారట. ఒకసారి చూద్దాం. గుళికల యూరియా కొరతతో రైతులపై మార్క్ఫెడ్ వ్యాపారుల ఒత్తిడి. అమ్మకాల్లో 25% nano uria ఉండాలని సొసైటీలకు టార్గెట్లు. రైతులకు అవసరమైన యూరియాను సరఫరా చేయడంలో విఫలమైన సర్కారు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టింది. గుళికల యూరియా కొరత నేపథ్యంలో రైతులకు nano uria బాటీలను కట్టబెడుతున్నది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎరువుల వ్యాపారులకు మార్క్ఫెడ్ అధికారులకు ఆదేశాలు వెళ్ళినట్టు తెలిసింది. దీంతో మార్క్ఫెడ్ ద్వారా ఎరువులు విక్రయించే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు nano uria పంపిణీని తప్పనిసరి చేసినాయి. nano uria వద్దు మొర్రో అని మొత్తుకుంటున్నా వినకుండా ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనని బెదిరిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. దీంతో సాధారణంగా యూరియాతో పాటు ఖచ్చితంగా ఒకటో రెండో బాటిల nano uria కూడా కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని రైతులు వాపోతా ఉన్నారు. బస్తా యూరియాతో పోలిస్తే దీని ధర తక్కువని చెప్తూ రైతుల కంటగడుతున్నారు. యూరియా బస్తాకు ప్రభుత్వం నిర్ణయించిన ధర 266 ఉండగా 500 మిల్లీలీటర్ల nano uria ధర మొత్తం మీద ఎంత అమ్ముతుర్రో ఏం కథ ఎక్కువనే ఉంటుంది. యూరియా బస్తా కూడా అంతకంటే ఎక్కువనే అమ్ముతూ ఉన్నారని చెప్పేసి nano uria ధర, యూరియా బస్తాలు కావాలంటే మీరు nano uria కొనాల్సిందే, అది లిక్విడ్ రూపంలో ఉంటుంది. అది వద్దు మొర్రో అని మొత్తుకున్నప్పటికి కూడా కనీసము కొనుగోలు చేయరి కొనుగోలు చేయరి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్న పరిస్థితులు అయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. రైతులు మొత్తుకుంటా ఉన్నారు.